ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరానికి దగ్గరలో ఉన్నటువంటి అవనీ ఫామ్స్లో అయితే ఉన్నాం ఈ అవనీ ఫామ్స్లో మొత్తంగా అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వంద రకాలకు పైగా పంటలను ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు ఎనిమిది ఎకరాలలో దగ్గర దగ్గరగా వీరు చెరుకును సాగు చేస్తూ ఉన్నారు ఇక్కడ పండించినటువంటి చెరుకుని వారు ఉపయోగించి ఇక్కడే ఆర్గానిక్ బెల్లాన్ని కూడా తయారు చేస్తూ ఉన్నారు ఇస్ ఏ పద్ధతిలో ఆర్గానిక్ బెల్లాన్ని ఇక్కడ తయారు చేస్తున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం అవనీ ఫార్మ్స్ ని మేనేజ్ చేస్తున్నటువంటి సునంద గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదు సునంద గారు నమస్తే ఈ బెల్లం సాగు ఎలా జరుగుతుంది ఇక్కడ ఆర్గానిక్ బెల్లం ఎలా తయారు చేస్తున్నారు ఇక్కడ ఈ ఫామ్ అవసరాలకి అంటే మనం మెయిన్ గా చెరుకు రసం కోసం మనకు కస్టమర్స్ కి రెగ్యులర్ గా చెరుకు రసానికి ఆ తెంపు అదే కట్ చేస్తా ఉంటాం దానికోసం ప్లస్ ఈ ఫామ్ లో మనం వాడేటువంటి అంటే ప్రతి ఇంగ్రీడియంట్ బయో ఎంజైమ్ అయితే మీ జీవామృతము ఘన జీవామృతము తర్వాత ఫ్రూట్ ఫర్మెంటెడ్ బయో ఎంజైమ్స్ గానీ అలాగే పంచగవ్య ఫిష్ అమ్మినాశ్ వీటన్నిటికి ఎక్కువ మనము వాటిని ఫర్మెంట్ చేయడానికి బెల్లం అన్నది చాలా ఎక్కువ అవసరం ముందు మేము చూసుకుంటే ఎక్కువ బయట నుంచి వాళ్ళం అయితే బయట నుంచి కూడా మనకు నల్ల బెల్లం మంచి ఆర్గానిక్ ది కావాలంటే కిలో డెబ్బై రూపాయలు అంతకన్నా ఎక్కువ కూడా ఉండే కానీ మనం ఇంకా అప్పటికి తెలియదు వాళ్ళు ఎలాంటిది ఎట్లా చేస్తున్నారో తెలియదు ఇది ప్యూర్గా ప్యూర్ గా కాబట్టి ప్రతిదీ కూడా ఇప్పుడు ఆవులు కూడా అప్పుడప్పుడు కొంచెం బెల్లం కలిపి పెడతా ఉంటాము ఆవులకేసే గడ్డికి కూడా అన్నిటికీ కూడా నేచురల్ ఇన్పుట్స్ వాడి చేస్తాం సో అన్నిటికీ గాను అసలు బయట మనకి ఏ కల్తీ వద్దు అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ ఫామ్ లో చెరుకును కూడా సాగు చేయడం జరిగింది ఈ చెరుకు కూడా మనకు దగ్గర దగ్గర నాలుగు నుండి ఐదు ఎకరాల్లో ఫస్ట్ క్రాప్ కాబట్టి మొదటిసారి చేస్తా ఉన్నాం సో అందుకని తక్కువ ఎకరంలో తక్కువ వేసుకున్నాం ఇంకా ఇప్పుడు విస్తీర్ణం కూడా పెంచుతాము ఎందుకంటే బెల్లం కూడా ఇంత ప్యూర్ గా ఎక్కడ మీకు హైదరాబాద్ దగ్గరలో అయితే ఎక్కడ దొరకదు మన ఫామ్ లో దొరికినట్టు సో దానికోసం మనం షెడ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది బెల్లం తయారు చేయడం కోసం జ్యూస్ కి పోనిచ్చి మళ్ళా మొత్తం కూడా బెల్లం ఇక్కడ ఎలా చేస్తాము ఆ ప్రాసెస్ బెల్లం తయారు ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఈ చెరుకుని కూడా మనం పూర్తిగా నేచురల్ గానే సాగు చేసాం ఆర్గానిక్ గా కూడా కాకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ సిద్ధంలోనే సాగు చేసాం సో కాబట్టి మనకు చెరుకు గడ కూడా మంచిగా సైజు బాగా వచ్చింది క్వాలిటీ జ్యూస్ కూడా చెరుకు రసం ఎక్కువ ఉంది అయితే అది కూడా ఎటువంటి మనం కెమికల్స్ వేసుకోలేదు సాగు కూడా తర్వాత తయారు చేసేటప్పుడు మీరు తెలుసుకున్నట్లయితే బెల్లం తయారు డ్ చేసే వాళ్ళని అడిగితే వాళ్ళు సున్నం అది ఓకే అది మనం కాల్షియం కోసం దానికోసం పైన ఇంప్యూరిటీస్ వస్తే ఏదైనా నూర నూరగ ఫామ్ లో పైకి వచ్చడానికి అది యాడ్ చేస్తారు కాల్షియం కోసం మళ్ళీ దాంతో పాటు సల్ఫర్ యాడ్ చేస్తారు కాస్టిక్ సోడా యాడ్ చేస్తారు బెల్లంలో ఇంకా తెల్లగా కనిపించడానికి అవన్నీ కూడా మనం ఏమీ యాడ్ చేసుకోం జస్ట్ సున్నం యాడ్ చేస్తాం ఆ సున్నం కూడా మేము యాడ్ చేసుకోమన్నట్టు ఎందుకంటే కొన్ని ఫస్ట్ బ్యాచ్ తయారు చేసినప్పుడు బెల్లం సున్నం వేసి చూసాం సున్నం వేయకుండా చూసాం సున్నం వేయకుండా చేసింది కొంచెం సున్నం వేసింది తెల్లగా వచ్చింది సున్నం వేసింది కొంచెం దానికన్నా నల్లగా కొద్దిగా నల్లగా వచ్చింది అంటే రెండు కూడా ఆర్గానిక్ విధానంలో తయారు చేసినటువంటి బెల్లం అవునండి రెండు ఇక్కడే మన ఫామ్ లో చేసుకున్నవే అండి ఎటువంటి ఇంప్యూరిటీస్ లేవు సున్నం అన్నది మనకు నేచురల్ గా భూమిలో దొరికేది కాల్షియం కార్బోనేట్ అది కూడా ఎందుకంటే మనం తిన్నప్పుడు దాంట్లో కాల్షియం కూడా మనం కలుపుకున్నట్లయితే బోన్ కొంచెం గట్టి దానానికి కాల్షియం యూస్ చేస్తాం బట్ అది కూడా మీ ఆ వ్యవసాయ ఇక్కడ మీరు క్రష్ అయిన తర్వాత మనకు పాలు దీని చెరుకు రసం జ్యూస్ అన్నది వచ్చి ఇందులో వస్తుంది దీంట్లో ఇది ఏంటి అంటే అక్కడ మనకు మెయిన్ అది కాగడానికి పొయ్యి అక్కడ ఇది పొగ కొట్టం పోవడానికి ఇక్కడ అంటే మెయిన్ అక్కడ కర్రలు అవి పెట్టి చేస్తాము దాంట్లో నుంచి కూడా మళ్ళీ మనకు హీట్ అన్నది ఇక్కడ వరకు వస్తుంది కింద గాడి అన్నది ఉన్నది ఇది కూడా హీట్ వస్తుంది అయితే చెరుకు రసం ఉంది మనం తీసి దీంట్లో వేసి అక్కడ తాగేటప్పుడు ఆ హీట్ దీనికి వస్తుంది కాబట్టి ఇది కూడా మనకు కొద్ది మొత్తంలో వేడైతాయి బాగా బాయిల్ అయితీ అది అయ్యే లోపల అది వెంటనే మనం అక్కడ బాగా అట్లా పాకం అక్కడ చూసినట్లయితే పాకం వచ్చిన తర్వాత అక్కడ వేసుకొని ఆ విధంగా అక్కడ ముద్దలు ముద్దలు చేసుకుంటాం ఆ హీటు ప్లస్ ఆ టైం వెంటనే మనం మళ్ళీ అది వేడి ఎక్కువ ఉంటది సో ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం సగం బాయిల్ అయి ఉంటాయి కాబట్టి అవి తీసుకు వెంటనే మళ్ళీ దాంట్లో ఇప్పుడు అంటే ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి చెరుకు సంబంధించినటువంటి పాలు అయితే ఉన్నాయో వాటిని ఆ బౌల్లు ఆ బౌల్ లో కూడా అక్కడ మరిగించడం జరిగింది ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రతలు అక్కడ మరిగిస్తూ ఉంది ఇది కూడా మనకి పాలు అనేది కూడా సేమ్ యాజ్ ఇట్ ఈస్ వాటర్ లాగే కాబట్టి హండ్రెడ్ ప్లస్ డిగ్రీ సెంటీగ్రేడ్స్ లో మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటది సో ఫస్ట్ బ్యాచ్ అంటే ఇక్కడ మనం డైరెక్ట్ చెరుకు పాలు ఇక్కడ వేసిన వేసినట్టు అందులో వేసేస్తాం కాబట్టి ఫస్ట్ బ్యాచ్ అనేది కొంచెం లేట్ గా అయితది ఒక గంట గంట పాయితుంది నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో అవుతుంది ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం ఆ వేడికి ఇక్కడ కూడా ఇవి కొంచెం బాయిల్ అవుతుంది సో కొద్దిగా బాయిల్ అయ్యి మళ్ళీ దాంట్లో వేసుకుంటాం కాబట్టి సెకండ్ బ్యాచ్ నుంచి వన్ అవర్ ఫస్ట్ బ్యాచ్ అనేది వన్ అండ్ హాఫ్ అవర్ ఖచ్చితంగా పడుతుంది సో అలా వెయిట్ చేసుకున్నాక మనకు థిక్నెస్ తెలుస్తుంది అన్నట్టు ఎప్పుడు చెరుకు తయారు అదే బెల్లం తయారు చేసే వాళ్ళకు ఆ కన్సిస్టెన్సీ ఎంత కన్సిస్టెన్సీ వరకు వచ్చిన తర్వాత ఆ పాకాన్ని వేసుకోవాలి వేసిన తర్వాత అది ముద్దలు చేసుకునే విధానము అది తెలుస్తుంది అన్నట్టు మనం ఇందులో మళ్ళీ హండ్రెడ్ లీటర్స్ హండ్రెడ్ లీటర్స్ వేసుకుంటామండి ఉంది కదా హండ్రెడ్ లీటర్స్ వేసుకుని చెరుకు రసం దాంట్లో వేసుకుంటే మనకు థర్టీ కేజీస్ ఆఫ్ బెల్లం వస్తుంది అంటే నేల రకాన్ని బట్టి నేల బలాన్ని బట్టి వస్తుంది ఆ లోంచి తీసుకొచ్చినటువంటి పాకం దీంట్లో వేసినాం అన్నట్టు ఇందులో వేసిన తర్వాత కొంచెం అది ఇలా అటు ఇటు అటు ఇటు అంటారు కొంచెం అంటే ఏ మరి ఎక్కువ ఇప్పుడు హండ్రెడ్ డిగ్రీస్ అంత వేడి ఉంది ఇది హండ్రెడ్ డిగ్రీస్ సెంటిగ్రేడ్ వేడికు అంత వేడి ఉంటది అంతకన్నా ఎక్కువ వేడి ఉంటది ఇప్పుడు కొద్దిగా మనకు తెలుస్తుంది అట్లా అనేటప్పుడు అది కింద సాలిడ్ గా అవుతుంది అని తెలిసినప్పుడు దాన్ని ఇంకా ముద్దలు చేసుకుంటాం ఇలా ముద్దలు మనకు కావాల్సినటువంటి షేప్ లో చేసుకోవచ్చు ఆ మౌల్స్ ఉంటాయి ఇట్లా మౌల్స్ అయినా చేసుకోవచ్చు ఇప్పుడు ఏంటంటే మనం క్లాత్ వేసి ఇలా ఇలా అని రౌండ్ గా చేసుకుంటున్నాం మనం ఇది మొత్తం కూడా ఇప్పుడు మనకు అయిపోయింది బెల్లం వాడుకోవడానికి బయోజైన్స్ వాడుకోవడానికి దానికి అయిపోయింది సో దానికోసం అని ఇది తయారు చేస్తా ఉన్నాం ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫామ్ కోసం ఫామ్ బయో ఇన్పుట్స్ కోసం ఫస్ట్ ప్రిఫరెన్స్ అది అయిన తర్వాత మళ్ళీ తినడం కోసం బెల్లం ఎందుకంటే ఆ మీరు అర్థం చేసుకోండి అంటే ఎంత ఇంట్రెస్ట్ తోటి ఆర్గానిక్ బెల్లం దొరికేది అనేది చాలా తక్కువగా దొరుకుతుంది మధ్య కాలంలో కాబట్టి అసలు అంటే ఫస్ట్ అయితే మీకు ఫామ్ కి ఎంత అవసరమో అంత వాడతారు మిగిలినది ఏదైతే ఉందో అది కస్టమర్స్ కి ఇస్తారా లేకపోతే మీరే వాడతారా ఆ కస్టమర్స్ కి తప్పకుండా ఇస్తామండి ఎందుకంటే అంత కూడా ఇన్ని ఎకరాలలో అంత కూడా అవసరం ఉండదు కదా మనకి సో కస్టమర్స్ కి కంపల్సరీ ఇవ్వాలని ఇంకా ఇప్పుడు చెరుకు విస్తీర్ణత కూడా పెంచుకోవడం కూడా జరుగుతుంది ఎందుకంటే మనకు ఇది తిన్న వాళ్ళు కూడా చాలా బాగుంది నేను ఈవెన్ పాలల్లో వేసుకొని తింటే కూడా ఒక్కొక్కటి మీకు హాఫ్ కేజీ కన్నా ఎక్కువ ఉంటది ఇలాంటి రెండు ముద్దలు పెడితే కిలో అవుతది సో చాలా గట్టిగా ఉంటది మామూలుగా బెల్లము పాలల్లో వేసుకుంటే విరిగిపోతాయి పాలు అంటే బయటకున్న బెల్లం చాలా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బట్ మనకి ఇక్కడ మన ఫామ్ లో చేసుకున్నటువంటి బెల్లం పాలల్లో నేను కాఫీ తాగుతాం మేము అప్పుడప్పుడు ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఎవరైనా వచ్చినా కానీ షుగర్ వాడకుండా బెల్లమే వాడతాం అన్నట్టు విరిగిపోవు పా కాఫీ విరిగిపోదు పాలు విరిగిపోవు పిల్లలకి బెల్లము ప్లస్ పసుపు వేసి పాలు ఇస్తాం విరిగిపోవు అంత అంటే అంత బాగా అసలు అంత క్వాలిటీగా మన ముందే మన కొళ్ళ ముందు తయారు చేస్తారు కదా అంటే ఆ ఇంట్రెస్ట్ తోటి ఏమి కల్తీ ఉండద్దని ఇంకంతే ఏదైనా కానీ ఈవెన్ పశువుల మేత అది కూడా మొత్తం ఈ కషాయాలు ఇవి వాడి వాటికి కూడా సో పాలు అనేది విరిగిపోవు బయట చాలా మంది ఏదైనా గానీ మొత్తం ఈ ఫామ్ లో కూడా సహజ సిద్ధంగా ఉంటాయి సహజంగా చాలా ఇంకా అసలు ఏవి కలపకుండా ఇంప్యూరిటీస్ ఏవి ఇంప్యూరిటీస్ లేదు మీకు ఏమంటారు అడల్ట్రేషన్ గాని కెమికల్ గానీ ఏది ఉండదు సో అవసరం లేదు ఎందుకంటే మనం తినేది ఏంటో మనకు తెలియాలి అందుకోసమే మనం నేచురల్ గా కస్టమర్స్ ఎవరైనా పెద్ద మొత్తంలో వారికి బెల్లం కావాలి అనుకుంటే మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఇవ్వగలరా వారికి పెద్ద మొత్తంలో అంటే సార్ ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈ ఇయర్ అయితే కుదరదు కుదరకపోవచ్చు నెక్స్ట్ కంపల్సరీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మనం ఇంకా ఈ నెక్స్ట్ బ్యాచెస్ లో చేసేది చెరుకు ఇప్పుడు పెద్ద మొత్తంలో వేసుకోవడం జరిగింది సో కంపల్సరీ ఇస్తాం కస్టమర్స్ కి డైరెక్ట్ గా ఇప్పుడు అవని ఫార్మ్స్ యాప్ అన్నది కూడా ఒకటి పెడుతున్నాము దాని ద్వారా లేదు మనకు బల్క్ లో కూడా కావాలి అంటే ఇవ్వడానికి రెడీ చేస్తా ఉన్నాం అన్నట్టు మొత్తానికి ఇలా కలుపుకోవడం సో కొంచెం చల్లగా గడ్డ కట్టకుండా ఒకే దగ్గర కింద అంత కొంచెం చల్లగా కూలింగ్ వేడిగా ఎక్కువ వేడి ఉంది మనం చెయ్యలేము ప్లస్ అలా కొద్దిగా చల్లగా అయితేనే అది గడ్డ కడుతుంది అప్పుడే మనం ముద్ద చేసుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటది అన్నట్టు అలాగే వదిలేస్తే అట్లనే అది కేక్ లాగా ఫామ్ అయిపోతుంది సో అలా అటు ఇటు తిప్పుతా ఉంటే అంత ఈవెన్ గా చల్లగా అవుతుంది లేదంటే పైన చల్లగా అయ్యి కింద వేడిగా ఉంటది లేదా కింద చల్లగా అవుతుంది భూమికి టచ్ చేసింది కదా కింద గడ్డ కడుతుంది పైన లిక్విడ్ గా ఉంది కలపడం వల్ల టెంపరేచర్ ఈవెన్ గా ఓకే ఓకే టెంపరేచర్ రావడానికి అన్నట్టు ఓకే ఓకే అండి థ్యాంక్ యూ థ్యాంక్ అవని ఫార్మ్స్ లో బెల్లం తయారు చేసేటువంటి రఘునాథ్ రెడ్డి గారు మనతో ఉన్నారు అసలు ఈ బెల్లం తయారీ విధానాన్ని ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకున్నాం రఘునాథ్ రెడ్డి గారు నమస్తే ఏంటి బెల్లం ఎలా తయారు చేస్తారు అసలు ఇక్కడ అక్కడ నాటుతాము నీళ్లు కడతాము పగిరి అవుతుంది ఆ నీటి కొట్టకస్తాము జవరుతాము గానిగి లేబెడతాము పాలు వస్తాయి ఆ ఆకేశ చెరుకుపాలు వస్తాయా చెరుకుపాలు వస్తాయి మళ్ళీ పెనుగులో కాస్తాము ఆ చెరుకుపాలని పెనుగులో వేస్తారు ఎంతసేపు మరిగిస్తారు గంట సేపు గంట సేపు బాగా మరిగిస్తారా ఓకే తర్వాత ఏం చేస్తారు మళ్ళా వంట దిగుతుంది మళ్ళీ ముద్ర పడతాము తిప్తాము ఎందుకు తిప్పేది దేనికి తిప్పకపోతే కాదే పక్కానికి రావద్దు మనకి ఓకే అంటే పాకానికి వచ్చేదానికి తిప్పుతారు దాన్ని ఎంతసేపు తిప్పుతారు అలా కాలు కాలు చేపు ఇప్పుడు చెరుకుని మిషన్ లో పెట్టి చెరుకు రసం చెరుకు పాలను కలెక్ట్ చేసే దగ్గర నుంచి బెల్లం ముద్ద అయ్యే వరకు ఎంత సమయం పట్టింది మొత్తంగా రెండు గంటల సమయం పట్టింది ఓకే ఇక్కడ ఎన్ని డిగ్రీలు ఉష్ణోగ్రతలో ఈ చెరుకు పాలను వేడి చేస్తారు ఓకే ఏంటి ఏమేసి ఇక్కడ మంట పెడతారు పిప్పి చిరు కంది కందికప్పులో టెంకాయ పట్లు అవన్నీ కూడా వేయచ్చు ఓకే అంటే ఈ ఫామ్ లో అన్ని కూడా వేస్ట్ ఓకే ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడ ఈ రోజే ప్రారంభమైందా ఓకే ఓకే పెద్ద